భయంకర వేగంతో అద్దు అదుపు లేకుండా సిట్టింగ్ కెపాసిటీకి మించి శ్రీ చైతన్య విద్యార్థులను ఆటోలో తరలిస్తున్న దృశ్యాలు వడలి రోడ్డులో కెమెరా కట్టబడ్డాయి ఆటోలో ప్రయాణించాల్సిన నిబంధనలు దాటి విద్యార్థులను ఇరికించి ఊపిరి అందరి స్థాయిలో ఒకరిపై ఒకరు కూర్చోబెట్టి ప్రమాదకరమైన వెనుక భాగంలో స్టీరింగ్ ఏరియాలో చిన్నారులు ఇరికించి తరలిస్తున్నారు ఈ విషయమై వెనుగొండ శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యాన్ని వివరణ కోరగా ఏవో సమాధానం చెబుతూ ఆటోలో ఉంది మా విద్యార్థులే అయితే మా సొంత ట్రావెల్స్కి మాత్రమే మేము బాధ్యత వహిస్తాం ప్రైవేట్ ట్రావెల్స్ ఒక సంబంధం లేదు ఇది తల్లిదండ్రుల బాధ్యత అంటూ చేతులు దులుపుకున్నారు ఎంత బండి ఏంటి పిల్లలేంటి ఎదరా ఐదుగురు ప్రయాణించాల్సిన బండిలో యాభై మంది ప్రయాణిస్తున్నారు ప్రమాదం జరిగితే ఆ బాధ్యత ఎవరిది ఇటువంటి వాహనాలపై రోడ్డుపై అడ్డు అదుపు లేకుండా వెళ్తున్న వీటిపై సంబంధిత అధికారులు సీరియస్ యాక్షన్ తీసుకోవాలని స్థానికులు ఏ స్కూల్ నుంచి ఎక్కడి నుంచి మీరు ఎవరో ఎక్కడి నుంచి చైతన్య ఎంతమంది ఎక్కించారు లోపల చెప్పండి వాళ్ళకి ఏదైనా వాళ్ళకి ఏదైనా జరిగితే ఏంటి పరిస్థితి ఎవరి రెస్పాన్సిబిలిటీ స్కూల్ మేనేజ్ మేనేజ్మెంటా స్కూల్ మేనేజ్మెంట్ బాధ్యత తీసుకుంటుందో మీరు తీసుకుంటారా ఎలా చెప్పండి మీరు ఎలా చూడాలి పిల్లల్ని అడగాలి ఎక్కించారు ఇవాళ ఇండిపెండెన్స్ డే పిల్లల భద్రత కావాలా మీకు లేకపోతే పిల్లల్ని ఎక్కించిపోవడం డబ్బులు కావాలా అది చెప్పండి మాకు ఎంతమంది ఎక్కించారు ఎంతమంది అని కౌంట్ పడిపోతే పరిస్థితి ఏంటి మీరు చెప్పండి సార్ చూడండి లోపల చూస్తారు ఎంతమంది పిల్లలు చూడండి తల తల్లెలా ఉంచుకుంటూ కూర్చున్నారు ఇక్కడ ఎక్కడెక్కినా సరే ఎలా ఎక్కిస్తారు లోపలేమో పిల్లలు కాళ్ళు గాలాడుతుందా లోపల ఎంతమంది పిల్లలు రోడ్డు మీద నడిపిస్తారు వాళ్ళు ఇప్పుడు ఎంతమంది ఎక్కించాలి బండి ఏంటి పిల్లలు ఏంటి అదరా ఐదుగురు ప్రయాణించాల్సిన బండిలో యాభై మంది ప్రయాణిస్తున్నారు ఏం పిల్లలు పిల్లల ప్రాణాలకు ఏమనైతే ఎవరు ఎవరు రెస్పాన్సిబిలిటీ ఏ స్కూల్ మీద ఎక్కడి నుంచి వస్తుంది బండి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి బండి ఏ స్కూల్ ఇది చెప్ చెప్పండి ఎలాగ ఏ స్కూల్ నుంచి ఎక్కడి నుంచి మీరు ఎవరు ఎక్కడి నుంచి చైతన్య ఎంతమంది ఎక్కించారు లోపల చెప్పండి వాళ్ళకి ఏదైనా వాళ్ళకి ఏదైనా జరిగితే ఏంటి పరిస్థితి ఎవరు రెస్పాన్సిబిలిటీ స్కూల్ మేనేజ్ మేనేజ్మెంటా స్కూల్ మేనేజ్మెంట్ బాధ్యత తీసుకుంటుందో మీరు తీసుకుంటారా ఎలా చెప్పండి మీరు ఎలా చూడాలి పిల్లల్ని వెనకాలి ఎక్కిచ్చారు ఇవాళ ఇండిపెండెన్స్ డే పిల్లల భద్రత కావాలా మీకు లేకపోతే పిల్లల్ని ఎక్కించిపోవడం డబ్బులు కావాలా అది చెప్పండి మాకు ఎంతమంది ఎక్కించారు ఎంతమంది అని కౌంటు తీసుకొచ్చింది పిల్లలు రోడ్డు పక్కన వెనకాల ఏలాడుతున్నారు పొరపాటున ఎవరైనా పడిపోతే పరిస్థితి ఏంటి మీరు చెప్పండి సార్ చూడండి లోపల చూస్తారు ఎంతమంది పిల్లలు చూడండి తల తల్లెలం పొంచుకుంటూ కూర్చున్నారు ఇక్కడ ఎక్కడెక్కినా సరే ఎలా ఎక్కిస్తారు లోపలేమో పిల్లలు కాళ్ళు గాలాడుతుందా లోపల ఎంతమంది పిల్లలు రోడ్డు మీద నడిపిస్తారు వాళ్ళని ఇప్పుడు